ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుని విస్సన్నపేట గ్రామం టీచర్స్ కాలనీకి చెందిన దివ్యాంగుడు బాణవతు శ్రీను కలిసి తనకు ఏదో ఒక జాబ్ ఇప్పించాలని కోరాడు. ఈ విషయంపై సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే న్యాయం చేస్తాను, ఏదో ఒక జాబ్ ఇప్పిస్తానని బాణవతు శ్రీనుకి హామీ ఇచ్చారు.
నీ వయసు ఎంత?
27.
27. ఓకే.
ఇంటర్మీడియట్ కంప్లీట్ అయింది సార్.
ఇంటర్ చదివావు, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఖాళీగా ఉన్నా సార్, ఉద్యోగాలు రాలేదు.
ఏం చేస్తావు?
ఏదైనా ఉద్యోగం వస్తే చేసుకుంటాను.
ఏం ఉద్యోగం, ఏం పని చేస్తావు చెప్పు.
అంటే కూర్చొని చేసుకునే ఆఫీసులో ఏదైనా పర్వాలేదు.
పెన్షన్ వస్తుందా? ఎంత?
అప్పుడు 3000 వస్తుంది సార్ టీడీపీ గవర్నమెంట్. ఇప్పుడు 6000.
ఈ నెల 6,000 వస్తుంది. నేను వెంగళరావు వీళ్ళ ఇంటికి తీసుకెళ్ళి నన్ను.
సార్ సార్ అలాగే సార్.
ఇల్లుందా?
ఉంది సార్.
ఇంక ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మా నాన్నగారు, మా పిన్ని, మా తమ్ముడు.
ఓకే.
తల్లి లేదు సార్.
మళ్ళీ
సో నీకు ఇప్పుడు 6,000 పెన్షన్ వస్తుంది. ఇంకా ఏం చేయొచ్చో నేను ఆలోచిస్తాను. మీ ఊర్లోనే ఉన్న పని ఉంటే నేను చెప్తాను, బయట కాదు, మీ ఊర్లోనే పంచాయతీలో కానీ సచివాలయంలో కానీ నేను చెప్తాను. బాణావత్ శ్రీను. ఓకే, అటు చూడమ్మా.
చేసుకోవాలి.
Okay sir. Sir ఇక్కడ కూడా ఓకే.
సార్ ఒకసారి చూడండి.
Thank you Srinu.